Hi, good morning to all. My name is Revati. I am from Eluru, West Godavari district. ఈ 5AM club లో జాయిన్ అయ్యాక నాకు చాలా బాగుందండి. అంతకుముందు చాలా డిప్రెషన్ గా, లోన్లీగా అనిపించేది. ఎలా అంటే చాలా సైక్ సైక్ అనమాట. చాలా ఇదిగా ఉండేదండి. స్ట్రెస్ నుంచి ఎట్లాగా చేసుకోవాలి, మనకి మనం ఆ లోన్లీనెస్ నుంచి పోయి ఎట్లాగా మనం బ్యాక్ వెళ్ళకుండా ముందుకు ఎట్లా వెళ్ళాలి అనేది డే టు డే లైఫ్ లో అది ఎన్నో వస్తూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలు కదా అనుకుంటాం, అవి పెద్దవి అవ్వకుండా చూసుకోవాలి. అవి పెద్దవి అవ్వకుండా చూసుకోవాలంటే మనకి ఇదే స్టార్టింగ్ స్టెప్ అనమాట. ఈ మెడిటేషన్ అనేది చిన్న జర్నీ కాదండి. వన్ మంత్ కూర్చుంటేనో 2 మంత్స్ కూర్చుంటే కాదు, ఇదేనా లైఫ్ టైం ప్రాసెస్ అన్నమాట. అది చాలా బాగుంది. కొంతమందికి కనెక్ట్ అవ్వచ్చు 3 మంత్స్ కి, 6 మంత్స్ కి, ఇంకా అది ఒక లాంగ్ జర్నీ. చాలా బాగుంటుంది మనకి. ఇంకా పుష్పాంజలి గారిది, సుహాసిని మేడం సపోర్ట్ అయితే చెప్పలేము. ఇంకా దీంట్లో నాకు మంచి ఫ్రెండ్, పార్ట్నర్, ఒక సిస్టర్ హుడ్ లాగా మంచి ఫ్రెండ్స్ కూడా అయ్యారు. నా లోన్లీనెస్ నేను చెప్పేదంటే అందరికీ, అందరూ రండి, జాయిన్ అవ్వండి, మీరే చూస్తారు ఎంత బాగుంటుందో ఇది వచ్చాక. నేను చెప్పడం కాదు, మీరు ప్రాక్టికల్ గా చూస్తే, ఫేస్ చేస్తే తెలుస్తుంది. కానీ చాలా బెస్ట్ కాంప్లిమెంట్, చాలా బెస్ట్ ఇదనమాట కమ్యూనిటీ ఇది. నాకు ఇంత సపోర్ట్ చేసి నా ముందు నాలో లోన్లీనెస్ పోగొట్టి నా మైండ్ సెట్ ని మార్చి ఇంత చేంజ్ తీసుకొచ్చినందుకు నిజంగా పుష్పాంజలి గారికి, సుహాసిని గారికి చాలా thanks అండి. ఇంత మంచి కమ్యూనిటీ ఇచ్చారు. ఇప్పుడు మార్నింగ్ లాస్ట్ 30 డేస్ నుంచి చూస్తున్నాము మా ఫ్రెండ్స్ ని. 14 to 15 members ఎంత డెడికేషన్ గా అట్లా జాయిన్ అవుతున్నారు. అలా జాయిన్ అయ్యి కూర్చొని అట్లా సపోర్ట్ చేయడం, ఒకరినొకరు లిఫ్ట్ చేసుకోవడం, సపోర్ట్ చేసుకోవడం కూడా చాలా నచ్చింది. ఇంకా ఇలా ముందుకెళ్ళాలని నేను ప్రే చేస్తున్నానండి. ఆశ్లేష గారికి కూడా చాలా ఇది మంచి ప్రోగ్రామ్ పెట్టారు మేడం మహిళలకి. అందరూ రండి, జాయిన్ అవ్వండి. నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీకు thank you.
Thank you for watching. మీరు కూడా మీ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీని 5AM క్లబ్తో స్టార్ట్ చేయాలి అనుకుంటే ప్లీజ్ రిజిస్టర్ టుడే.